అందరికీ ప్రేస్తలాడ్. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు వరల్డ్ ఫార్మాసిస్ట్ డే సందర్భముగా దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము ఔషధము. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయం పదిహేడో వచనము, నమ్మకమైన రాయబారి ఔషధము వంటివాడు అని జ్ఞాని అయిన సొలొమోను వ్రాశాడు. రాయబారి అనగా ఒక పని కొరకు పంపబడినవాడు. పంపబడిన ఆ వ్యక్తి నమ్మకమైన వాడైతే అతడు ఔషధము వంటివాడే. ఎందుకంటే మనకు ఏదైనా అనారోగ్యం వస్తే ఎంతో నమ్మకంతో మందులు వేసుకుంటాము. ఆ ఔషధము కూడా అంతే నమ్మకంగా వ్యాధిపై పనిచేస్తుంది. అయితే బైబిల్లో ఔషధము వంటి నమ్మకమైన రాయబారులు ఎవరో చూద్దాము. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనము, మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియచేయుటకు నేను మాట్లాడ నోరు తెరచునప్పుడు. ఈ వచనం ప్రకారము ప్రభువైన యేసుక్రీస్తు వారు సువార్త కొరకై నమ్మకమైన రాయబారిగా ఎంచిన వ్యక్తి పౌలు. పౌలు సువార్త నిమిత్తము ఎన్ని శ్రమలు అనుభవించాడో కదా, అయినా నమ్మకమైన రాయబారిగా ఉన్నాడు. మన ప్రభువైన యేసు క్రీస్తు వారు కూడా తండ్రి చేత ఈ లోకానికి పంపబడి అప్పగించిన పని విషయంలో నమ్మకమైన రాయబారిగా శిలువ మరణం వరకు సంపూర్ణంగా విధేయతను చూపించి నెరవేర్చిన మంచి రాయబారి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అనేకుల హృదయము ఘోరమైన వ్యాధితో ఉన్నప్పుడు వారిని స్వస్థపరిచిన ఔషధము వంటి వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంతేకాదు, భూమి మీద యేసు ప్రభు వారు ఉన్నప్పుడు అనేక మంది రోగులను కూడా స్వస్థపరిచాడు. బైబిల్లో మనం చూస్తే నెహెమ్యా గ్రంథము మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఔషధ జ్ఞాని అని హనన్యా గురించి వ్రాయబడి ఉంది. ఈ ఔషధ జ్ఞాని యెరూషలేము యొక్క గోడలు బాగు చేయడంలో నెహెమ్యాకు సహాయం చేసినవాడు. నెహెమ్యా గ్రంథము ఏడో అధ్యాయం రెండో వచనంలో నా సహోదరుడైన హనానికిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగినవాడు. చూశాం కదా, మనం కూడా హనన్యా వలె నమ్మకమైన మనుషులముగా అందరికంటే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. దేవుని చేత నమ్మకమైన రాయబారులు అని పిలువబడుదాం. Praise the lord.